కోనారెడ్డి మర్చిపోదు. ఇక మనం ఉన్నాం గంజాయిగా దానికైనా ఆ పదికైనా దానికైనా ఎక్కడైనా మనం
పైన కిరాయికి ఇచ్చినావా?
మర్చిపో అమ్మా.
నువ్వు దేవుడు చిన్నప్పటి ఇయ్యాల కాదు. నువ్వు ఏంది కొడుకేనా ఇది? ఇగో నీ కొడుకు అక్కేనాడు ఎరికేనా? అంటే ఏంది దేవుడు?
ఇక్కడ మన
కాంగ్రెస్ పార్టీ జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే.
ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో నాలుగో వార్డులో కాంగ్రేస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కోనారెడ్డి గారి చేగుర్తుపై ఓటేయాలని ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా వేడుకోవడం జరిగింది. మరి తనని బలపరిచిన ఈ గ్రామ ఈ వార్డు పెద్దలు మా ఎలగందుల సిఆర్ గారు కానీ, మా వీరన్న కానీ, మా శ్రీకాంత్ కానీ, మా గౌస్ కానీ, ఇక్కడున్న పెద్ద శ్యామరావు కానీ, మా చంద్రయ్య కానీ, రామారావు కానీ, అందరూ కూడా, రాజిరెడ్డి అన్న కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా, సుబ్బారెడ్డి గారు, అందరు కలిసి బలపరిచి, కళ్యాణ్ గారు, రామారావు గారు, వీళ్ళందరూ కలిసి బలపరచడం జరిగింది.
రామారావు.
తప్పకుండా ఈ నాలుగో వార్డు కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. గతంలో కూడా మా పార్టీ సిఆర్ అన్న ఇక్కడ చాలా ఆర్గనైజేషన్ చేశాడు. తప్పకుండా మేము గెలుస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది. ఇప్పటికే ఈ జమ్మికుంట పట్టణానికి పదిహేను కోట్ల రూపాయలు మా ప్రణవ్ బాబు గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గారి ద్వారా ఇన్ఛార్జి మంత్రి గారు మంజూరు చేయడం జరిగింది. మరి ప్రతి వాళ్ళ కూడా యాభై నుండి అరవై లక్షల వరకు కూడా అభివృద్ధి పనులు, సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎస్టిమేషన్ అయినాయి, టెండర్ అయినాయి. ఈ ఎలక్షన్లు అయిపోతున్న పనులు కూడా జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఇవ్వగలుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వగలుగుతుంది, డబుల్ బెడ్రూమ్ ఇవ్వగలుగుతుంది. ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు చాలామందికి ఇచ్చినాం. రాని వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయిస్తాం. కొత్త వారికి పింఛన్లు ఇస్తాం. అలాగే సన్న బియ్యం వస్తున్నాయి, ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంటు, అనేకమైన కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే తప్పకుండా అభివృద్ధి జరుగుతుంది. ఎవరికో వేస్తే ఓటు మళ్ళీ అడగడానికి ఎవరి దగ్గరికి పోతావు? వాళ్ళతో ఏం పనులు కావు, ఏ పనులు చేయలేరు వాళ్ళు. పనులు చేయాలంటే కాంగ్రెస్ పార్టీకి వేయాలి, చేతి గుర్తుపై ఓటేయాలని ప్రజలందరినీ వేడుకోవడం జరుగుతూ ఉంది.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! Congress party, Congress party.
చేస్తా.
ఓకే. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఫోర్త్ వార్డు నుంచి నా పేరు జున్నుతుల కోనారెడ్డి. కోటన్న ఆధ్వర్యంలో నేను ఇక్కడ మళ్ళీ ప్రజలు, ఇక్కడున్న ప్రజలు ఆశీర్వదించి నన్ను బలపరిచారు. వారి ఆధ్వర్యంలో వారికి ఉన్న సమస్యలు మరియు ఏమైనా రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ మెరుగుపరిచి వాళ్ళకున్న సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తాను. తర్వాత ఇక్కడున్న మేజర్ ఒక టెంపుల్ గురించి ఒకటి మాట్లాడారు, పోచమ్మ టెంపుల్ ఒకటి మాట్లాడారు, మరియు వాటర్ ప్లాంట్ మాట్లాడారు. వాటర్ ప్లాంట్ అది ఒక మా మేము మా పార్టీ అధిక అధికారంలో ఉన్నది. అది మళ్ళీ ఇక్కడ కూడా అధికారంలోకి వచ్చినాక విత్ ఇన్ త్రీ మంత్స్లోనే కంప్లీట్ చేయగలుగుతాం. ఈ పోచమ్మ టెంపుల్ అనేది అన్న ఆధ్వర్యంలో ఇక్కడ ల్యాండ్ చూసుకొని అది ఎక్కడైతే బాగుంటుందని ప్రజలు నిర్ణయించి ఆ రకంగా ముందుకు తీసుకెళ్ళి దాన్ని అది కూడా ఒక one year one and half ఇయర్లో కంప్లీట్ చేసుకొని మేము ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు.